सर्वालङ्कारयुक्ताम् सकलमभयदां भक्तनम् राम् भवानीम् श्रीविद्याम् शान्तमूर्तिम् सकलसुरलुताम् सर्वसम्पत्प्रदात्रीम् सकुङ्कुमविलेपनामणिकचुम्बिकस्तूरिकाम् समं दहसितेक्षणाम् ससरचापपाशाङ्कुशाम् अशेषजनमोहिनीम् अरुणमाल्यभूषोज्ज्वलाम् जपा कुछों भासुराम जपा विधाउं समरे दंबिका हरि हो श्री माता श्री महाराज्ञि श्रीमत्सिंहासनेश्वरी चित्र निकुंद संभूता देवकार जसमुद्यता उद्यत भानु सहस्रा भा, चतुर्बाहु चित्र बाहु समंदिता रागस्वरूप आपासाध्या क्रोधाकार कुछों

పద్మరాగ శిలాకర్షపరి భావి కలూ నవ విద్రుమబింబశ్రీణ్య కార్యరదనక్షదుద్ధ విద్యా కురాకారాద్జపంక్తి ద్వయోజ్వ కర్పూరవీటి కామోదసమాకర్షద్దిగంటలా నిజ సల్లాపమాధుర్య అనాకలి సాదృశ్యచుబుక శ్రీ విరాజిత కాబమాంగల్య సూత్రశోభితంధరా కనకంగదకేరకమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చిక్తలాన్విత కార ప్రేమరత్నమణి ప్రతిపణస్త నాభ్యాల రోితయ్యోమారదలబంధగిత్రుణ కౌసుకీ రత్నకి రచనామూషిత కామీసజ్ఞాత సౌభాగ్యమద్న్విత మాణిక్యమకటాకా జానుయ విరాజిత ఇంద్ర గోప పరిక్షిప్తస్మరూ నాభజంఘి గూటగగల్పా విష్ప్రపదాంజ్జన తమోగజ ప్రభా పరాకృతాీప మి సర్వ అనవ్యాంగీ సర్వాభరణూషింకస్థా స్వాధీనవల్ల మధ్యశస్థీమన్న చింతమణిగృత పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాకవీ సంస్థ కదంబవలవాసాగరమస్థాక్షీ కమదా సూయమానాత్మవైభవా భాసుుక్తక్తి సేనా సమన్వితరీ సమాఢ సింధురవ్రజ సేవిత అశ్వారుడాకోటి కోటిరావృత చక్రరాజరథారుూఢ సర్వాయు పరిష్క चक्ररथारूढ़ मंत्रिणी पिसेता कि चक्ररथारूढ़ंडला క్షిప్తా ఖండ్ సిక్తి విక్రమహర్షిత నిద్యాపర క్రమాటో పరిరీక్షణ సముత్సుకా బా విక్రమనందిత్యంబా విరచి విషంగిత విశుక్ర ప్రాణహరణ नखोत्पन्न ना, नाराण ना, दशाकृति महापाशु पतास्त्र निर्दग्धा कामेश्धस भंडा ब्रह्मोपेन्द्र महेन्द्र संस्तविंदमसवषधि श्रीमद्वग्भवूट स्व मुकपंकजा कंटाधकूटस्वू शक्तिकूटकतापन्न कट्यो भागधारिणी मूलमंत्र క్రయే పరా కులామతరసి కుల సంకేత పాళిని కుంగన కులాంత కౌళిని కుళయయోగిని అకూల సమయా సమయాచారత్పరా

भद्र प्रिया भद्रमूर्ति भक्त सौभाग्यदारिणी भक्त भक्तिगम्या भक्तिवश्या भयापहा शांभवी शारदाराध्या सर्वाणी शर्मदायिनी शांकरी श्रीकरी साध्वी शरच्चंद्र चातोदरी शांतिमती निराधारा निरंजना निर्लेपा निर्मला नित्या निराकारा निराकुला निर्गुण निष्कला शांता నిర్విపంచుద్ధ నిత్యబుద్ధ నిరవద్యా నిరంతరా నిష్కార నిష్కళంక రాగవధని నిర్మద మదనాసి నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహన నిష్క్రోధ క్రోధశమని నిర్లభ సిని నిస్సంశయ నిర్భవ నిర్వికల్ప నిరాబాధ నిర్నాశ మృత్యుమధని మృత్యుమని నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయా దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదాచారమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానా धिक अवर्जिता सर्वशक्तिमयी सर्वांगला सग्गतिप्रदा सर्वेश्वरी सद्वमयी सर्वमन्त्रस्वरूपिणी सर्वयंत्रात्मिका सर्वतन्त्ररूपा मनोन्मणी महेश्वरी महादेवी महालक्ष्मी मृणप्रिया महारूपा महापूज्या महापातकनाशिनी महामाया महासत्त्वा महाशक्ति महारति महाभोगा महेश्वरीया महावीर्या महाबला महाबुद्धि महासिद्धि महायोगरी महातंत्र महामंत्र महायंत्र महासना महायाग महाभैरव महा पूजिता महेश्वर महाकल्प महातांडव साक्षिणी మహాకామీ సమహిషీ మహాత్రిపుర సుందరీ చతుుపచారాజా చతుషష్టి కళాయీ మహాచతుషష్టి కోటియోగి మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండల మారుహాసారులాఖలా चरा चर जगन्नाथ चक्रवाजनिकेतना पावती पद्मयन पद्मज्रभा पंच प्रेता सीन पंच ब्रह्मस्वू चिन्मयी पदमा पिणी ध्यान जात्रु जयय रूपा धर्मा धर्म विवर्जिता ईश्वर रूपा जागरिणी स्वपंती तेजसात्मिका सुप्ता प्राज्ञात्मिका तुर्ज्ञा सर्वावस्था विवर्जिता सृष्टि कर्त्री ब्रह्म रूपा गोत्री गोविंद रूपा संहारिणी रुद्र रूपा विरोधान करेश्वरी सदा शिवानुग्रहदा पंचकृत्य पराजना भानुमंडल मध्यस्था भैरवी भगमालिनी पद्मासना भगव

కదంబ కుసుమ ప్రియా కళ్యాణీ జగతీ కంద కరుణా రస కళావతి కళాళాప కాంత కదంబరీ ప్రియా వరద వామనయన వారుణీవద విప్లా విశ్వాదికాద వేద్యా విధ్యాచల నివాసిని విధాత్రీ వేదజననీ విష్ణుమాయా విలాసిని క్షేత్ర క్షేత్రస్వపా క్షేత్రేసి క్షేత్ర క్షేత్ర క్షేత్రక్షేత్ర జ్ఞపాని క్షయవృద్ధి వినిర్ముక్ క్షేత్రపాల విజయ విమలా వందారు వామకేసీ వన్మండలవాసి భక్తిమక్కల్పల పశుపాశ విమోచిని సంహృతాశేషండా సదావ్రవర్తికా తాపత్రయ్ సంతప్త సమాదనచింద్రికా తరుణీ తాపసారాధ్యా తనుమజ్యా తమోహీ తదలక్ష్యాకరూపిణీ స్వాత్మానందలవీభూత్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షితి పశ్యంతీ పరదేవత మధ్యమ వైఖరీపా భక్తమాన సహంసికాశ్వర ప్రాణనాడీ కృతజ్ఞ కామపూజిత శృంగారరసంపూర్ణ జయా జాలంధర స్థిత్యాన పీఠ నిలయ बिन्दुमण्डलवासिनी रहो यागक्रमाराध्या रहस्तर्पणतर्पिता विश्वसाक्षिणी विश्वसाक्षिणि साक्षिवर्जिता षडङ्गदेवता युक्ता षड्गुण्यपरिपूरिता नित्यक्लिन्न निरुपमा निर्वाणसुखदायिनी नित्या षोडशिकारूपा श्रीकण्ठार्थशरीरिणी प्रभावती प्रभारूपा प्रसिद्धा परमेश्वरी मूला అవ్యక్త్యక్త్యక్త వ్యాపి వివిధ విద్యా విద్యా స్వరూపిణీ మహాకామే నయన కుమార్తకీ భక్తమోేతపానుమద్ధాను సంతతి శివదూతీ శివారాధ్య శివమూర్తి శివంకరీ శివ ప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయా స్వ్రకాశ మనోవాచామగోచరా చిక్తి చేతనారూపా జడశక్తి జడాత్మి

స్వస్తిమతి కాంతి నందిని విఘ్నాశిని తేజోవతి త్రినయన లక్ష కమూపిణిని హంసిని మలయా చలవాసిని సుముఖి మాతయాచలవాసిముఖిని సుభ్రూ శోభన కాళకంఠీ కాంతిమతి క్షోభిణీ సూక్ష్మూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థావివర్జిత సిద్ధేశ్వరి సిద్ధవిద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధి చక్రనిలయ ఆరక్తవర్ణ త్రిలోచన ఖట్వాది ప్రహరణ పదనైక సమన్విత ప్రియా పశులోక భయంకరీ అమృతది మహాశక్తి సంవృతీశ్వరీ అనాహత్య నిలయ శ్యామాభాదన అక్షమాదిధరా రుధి సంస్థి కాళరాత్ర్యాదిశక్తృత స్నిగ్ధౌదల మహావీరేంద్ర వరద రాకి బాస్వూపిజ్రాతమర్్యాదిరస నిష్ట గుణాన్న ప్రీత మానస సమస్త భక్తసుకదాన్య బాస్వపిణీ స్వాదిష్టాన జర్వక్ మనోహరా ीतपन्ना अतिर्विता मेधो निष्ठा मधु प्रीता बंधिमता तथ्यसक्तृदया काकनीधारिणी मूलाूढ़ पंचवक् అస్తి సంస్థిత అంకుచాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదనాసక్తిత్ సాకి బాస్వూపి ఆజ్ఞా చక్రాబ్జనిలయ శుక్లవర్ణ షానా మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హాకినీ ఉపధారిణీ సహస్రదల పద్మస్థావర్ణోపశోిత సర్వాయుల శుక్ల సంస్థితముఖీ సర్వ ప్రీతిత్కిన్య బాస్వపి स्वाहा, स्वधा अमति मेधा श्रुति स्मृति अनुतमा పుణ్యకీర్తి పుణ్యల వ్యాణ్యశ్రవణకీర్తోమర్చిమోచనీ బంధురాలకాశ విద్యాదిజగత్వ్యాధి ప్రశమని వారిణ అగ్రగన్యా అచింత్యూపాయని కాలహంత్రీ కమలాక్షేవితాబూలతీ కు ప్రభా మృగా మోహిని ముఖ్యా మృడాని మిత్రూపిృప్ భక్తనిధి नियन्त्री निखिलेश्वरीत्रादिवासना लभ्य महाप्रलयसाक्षिणी पराशक्तिः परानिष्ठा प्रज्ञानघनरूपिणी प्रज्ञान माध्वीपानालसा मत्ता मातृकावर्णरूपिणी वर्णरूपिणी महाकैलास निलया मृणाल मृदुदोर्लता महनीया दयामूर्ति महासाम्राज्यशालिनी आत्मविद्या महाविद्या श्रीविद्या कामसेविता श्रीषोडसाक्षरी विद्या त्रिपूटा कामकोटिका कटाक्ष शिरस्थिता चन्द्रनिभा कालश्च इन्द्रधनुप्रभा హృదయస్థా రవి ప్రఖ్యా త్రికోణాంతరదీపి దాక్షాయణీ దాక్షన్ త్రీ దక్షయజ్ఞ వినాశిని తరాందోళిక దీర్ఘాక్షి తరహా సోజలముఖీ గురుమూర్తి గుణనిధి గోమాత గృహజన్మూ దేసీ దండనీతిస్తాదరా కాశ రణీ ప్రతిపన్ముఖ్యరా కాంతతిథిమండల పూజిత కలాత్మినాథా కావ్యాప వినోదినీ సచామరవమాణీ సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తి అమేయా ఆత్మా পাবনা কৃতি अनेककोटिब्रह्माण्डजननी दिव्यविग्रहा कलङ्कारी केवला गुह्या कैवल्यपददायिनी त्रिपुरा त्रिजगद्वन्द्व्या त्रिमूर्ति त्रितशेश्वरी त्रेक्षरी दिव्यगन्धाढ्या सिन्दूरतिलकाञ्चिता उमा शैलेन्द्रतनया गौरी गन्धर्वसेविता विश्वगर्भा स्वर्णगर्भा अमरदा वागधीश्वरी ध्यानगम्य अपरिच्छेद्य ज्ञानदा ज्ञानविग्रहा

ష్ట సదస్రూపధారిణీ పుష్మూర్తి అరజాచయిీ లోయాత్రిని ఏకా నిర్వైత ద్వైతవర్జిత అన్నద వసు వృద్ధ బ్రహ్మాచ్యైక్యస్వీ బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద పరిప్రియా భాషారూపా బృహత్సేన భావా వివర్జితాధ్య శుభకరీ శోభన సులభాగతి రాజరాజేశ్వరీ రాజ్యదాగి రాజ్యవల్ల

సాంప్రదేశ్వరీ సాధ్వీ గురుమండల కులోత్ర్ణ భగారాధ్యా మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్యా కోమలాంగీ గురుయా స్వతంత్ర సర్వతీ దక్షిణాక్తి సనకాది సమాధ్యా శివ జ్ఞాన ప్రదాయి చిత్కళా ఆనందకలికా ಪ್ರೇಮಾ ಪ್ರಿಯಂಕರೀ ನಾಮ ಪಾರಾಯಣ ಪ್ರೀತ ನಟೇಶ್ವರೀ ಮಿಥ್ಯಾ ಜಗದಿಷ್ಟಾನ ಮುಕ್ತಿ ಮುಕ್ತಿ ಲಾಸ್ ಪ್ರಿಯ ಲಯಕರೀ ಲಜ್ಜಾ ರಂಭಾ ಸುಧಾವೃಷ್ಟಿ ಪಾಪಾರಣ್ಯದಾಗ್ಯೂಲ ವಾತೂ ಜಲಾಧ್ವಂತರ ಭಾಗ್ಯಾಬ್ಧಿಚಿ ಭಕ್ತಚಿತ್ತೈಕಿ ಘನ ಘನ ರೋಗಪರ್ವತದಂಭೋಳಿ मृत्युदार कुठारिका महेश्वरी महाकाली महाग्रासा महासना अपर्णा चंडिका चंडमुंडा सुरनिशूदिनी चराचरात्मिका सर्वलोकेशी विश्वधारिणी त्रिवर्गदात्री सुभगा त्रयंबका त्रिगुणात्मिका स्वर्गापवर्गदा शुद्धा जपा पुष्प निभाकृति भोजोवती द्विधरा यज्ञ रूपा प्रियव्रता दुराराध्या दुराधर्षा पातली महती मेरुलया मंदारु कुसुम उपाध्या विराट रूपा विरजा विश्व मुखी प्रत्यक रूपा प्राकाशा प्राणदा प्राण रूपिणी मार्तांड भैरवाराध्या मंत्रिणी